హలో అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మా పాప కోసం అయితే లెహంగా అయితే స్టిచ్ చేశాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా లెహంగా బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ టైం అయితే కుట్టాను, ఎలా వచ్చిందో అయితే కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే మా పాప అయితే లెహంగా అయితే వేసి స్టిల్స్ ఇవ్వమంటే చూడండి ఫ్రెండ్స్, తనైతే తెగ నవ్వుకుంటూ ఉంది. ఎలా ఉంది అనేది అయితే కామెంట్ అయితే తప్పకుండా అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ టైం అయితే ఇలా ఇప్పుడే నేర్చుకుంటున్నాను, ఎలా వస్తా అని స్టిచ్ చేసి ఇలా అయితే మా పాపకైతే వేశాను. చూడండి, ఇంకా మా పాప అయితే చూడండి ఫ్రెండ్స్, స్టిల్స్కి అయితే అవస్థలు పడుతుంది, అటు తిప్పాలా ఇటు తిప్పాలా అని చెప్పి. చూడండి, ఇలా అయితే లెహంగా అయితే కుట్టానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా పాప డ్రెస్ ఎలా ఉంది అనేది కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మన వీడియోస్ అయితే వాచ్ చేస్తూ ఉండండి. ఇలాంటి వీడియోస్ కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్.